కాడి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు లేకపోతే సర్వం కోల్పోయినట్టేను. ఇది మీరు ముందుగానే గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు తీయించుకోండి. అదే విధంగా పిల్లలకు కూడా మంచి ఫుడ్ ఇవ్వండి. ఇక్కడ అంగన్వాడీలో ప్రతి ఒక్కరు కూడా ఇస్తున్నారు. దానికి తగ్గట్టు మీ పిల్లలను కూడా మంచి పోషణ ఉండే ఆహారం ఇచ్చేసి వాళ్ళకి మంచిగా ఆహారం ఇంటి దగ్గర కూడా కేరింగ్ తీసుకొని బిడ్డలకు అనారోగ్యం పాలు అవ్వకుండా మంచిగా వాళ్ళని చూసుకోవాలని కోరుకుంటున్నాను.
బాగా చదివి ఫారిన్లు పెద్ద పెద్ద చదువులకు వెళ్ళాలన్నా కూడా ఫుడ్ అండ్ డైలీ సర్టిఫికేట్ ఉండాలి ఖచ్చితంగా.
ఫ్యామిలీకి ఆధార్ కార్డు లేవు ఆలేసప్ప. అంటే రేషన్
మనకు ఆధార్ కార్డు కన్నా ఫుడ్ అండ్ డైలీ సర్టిఫికేట్ కూడా చాలా అవసరం.
అది ఉంటేనే ఆధార్.
మీరు ఫారిన్లో కాళ్ళ పిల్లలు, మన పిల్లలు బాగా చదువుకొని విదేశాలు వెళ్ళాలన్నా ఇంకేదన్నా పెద్ద పెద్ద చదువులు చదవాలి, ఆధార్ ఇంపార్టెంట్ కదా.
మేము ఇక్కడికి వచ్చేసి ఒక ముగ్గురిని ఆధార్ లేని వాళ్ళని ముగ్గురిని గుర్తించడం జరిగింది.
ఏం రేషన్ ఏమి రావు వాళ్ళకి, అసలు ఏం లేవు. రేషన్ బియ్యం కూడా ఏం లేవు.
మీ ఫ్యామిలీలో ఎంతమందికి లేవమ్మా ఆధార్ కార్డులు?
నలుగురికి.
5 మందికి ఆధార్ కార్డులు లేవు. మీకు నలుగురికి ఆధార్ కార్డులు లేవు. ఇలాగా ఆధార్ కార్డు లేని వాళ్ళని మేము ఇక్కడికి వచ్చేసి వీళ్ళ కుటుంబంలో 5 మందికి ఆధార్ కార్డులు లేవు, వీళ్ళకి ఈ పిల్లలకి ఆధార్ కార్డులు లేవు. ఇక్కడికి వచ్చేసి 8 మంది 9 మందికి ఆధార్ కార్డులు లేని వాళ్ళని మేము ఇక్కడికి వచ్చి గుర్తించడం జరిగింది. జై భీమ్. నా పేరు కోట్లూరు ఆలీషా, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. ఇక్కడ ఆధార్ కార్డు లేనందువలన ప్రతి ఒక్కరు కూడా మేము ప్రతి మండలానికి ప్రతి గ్రామానికి పోయి మేము వాళ్ళు సందర్శించడం జరుగుతుంది. ఇప్పుడు మేము వచ్చిన గ్రామం వచ్చేసి జిరమరిపాలెం ఎస్టీ కాలనీ, కలిగిరి మండలం, నెల్లూరు జిల్లా. ప్రతి ఒక్కరిని వచ్చేసి మేము అడగడం జరుగుతుంది. ఇక్కడ ఆధార్ కార్డు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారని ప్రతి ఒక్కరిని కూడా ఆధార్ కార్డు లేని వాళ్ళని ఖచ్చితంగా తీయించుకుంటూ వాళ్ళకి అవగాహన కల్పిస్తూ వాళ్ళకి ఆధార్ కార్డు లేని వాళ్ళని గుర్తించి మేము డొమెక్స్ల మీద ఆధార్ కార్డులు తీయించడం జరుగుతుంది. మీరు కూడా ప్రతి ఒక్కరు దానికి అవగాహన కల్పించుకొని ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డులు తీయించుకోవాలి. చిన్నపిల్లల కాడి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు లేకపోతే సర్వం కోల్పోయినట్టేను. ఇది మీరు ముందుగానే గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు తీయించుకోండి. అదే విధంగా పిల్లలకు కూడా మంచి ఫుడ్ ఇవ్వండి. ఇక్కడ అంగన్వాడీలో ప్రతి ఒక్కరు కూడా ఇస్తున్నారు. దానికి తగ్గట్టు మీ పిల్లలను కూడా మంచి పోషణ ఉండే ఆహారం ఇచ్చేసి వాళ్ళకి మంచిగా ఆహారం ఇంటి దగ్గర కూడా కేరింగ్ తీసుకొని బిడ్డలకు అనారోగ్యం పాలు అవ్వకుండా మంచిగా వాళ్ళని చూసుకోవాలని కోరుకుంటున్నాను. జై భీమ్, జై యానాది.